మాలాంటి midle క్లాస్ వాళ్ళకి ఆవగింజంత అదృష్టం ఉంటే పనసకాయంత దురదృష్టం ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. పిల్లలకి కష్టం విలువ, డబ్బు విలువ చెబుతూ ఉండాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మా ఇంట్లో అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. పిల్లలిద్దరూ కూడా ఆడుకుంటూ ప్లాస్టిక్ బ్యాట్తో కొట్టుకోబోతుంటే మా చిన్న బాబు అనుకోకుండా టీవీని కొట్టేశాడు. కొట్టేస్తే ఇంకా టీవీ అయితే పోయింది. ఇంకా అది చూసి నేను ఇంకిద్దరిని కూడా కొట్టేశాను. ఒక సమస్య తీరిపోయింది అనేసరికి ఇంకో సమస్యను తెచ్చి పెట్టారని చెప్పి చాలా గట్టి కొట్టేశాను. ఇంకా మా చిన్న బాబు అయితే ఏడ్చి ఏడ్చి ఇంకా అలా కిందకి వెళ్ళి అక్కడ క్రికెట్ ఆడుతున్న పిల్లలు పిలిచి, ఆ అన్న అన్న ఒక ట్వంటీ రూపీస్ ఉంటే అప్పిస్తావా అని అడిగాడంట. ఎందుకు దేవాన్ష్ నీకు ట్వంటీ రూపీస్ అప్పంటే, టీవీ పగలగొట్టేశాను, మమ్మీ చాలా గట్టి కొట్టింది, డాడీ వచ్చేలోపు టీవీ రిపేర్ చేయించాలి, నేను కిడ్డీ బ్యాంకులో తీసి నీకు ట్వంటీ రూపీస్ మళ్ళీ నీకు రేపు ఇచ్చేస్తాను, నీ ప్లీజ్ అన్నా నాకు ట్వంటీ రూపీస్ ఇవ్వు అన్నాడంట. ఆ బాబు వచ్చి నాకు చెప్పగానే పిల్లలకి ఆలోచన విధానం వచ్చిందని సంతోషపడాలో టీవీ పోయిందని బాధపడాలో అర్థం కాదు.